రైట్, మొత్తానికి నెల్లూరు జిల్లాలో కూడా మిగతా జిల్లాల మాదిరిగానే పరిస్థితి ఉంది. అక్కడ కూడా చెరువులు, నీటి వనరులు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట కూడా బఫర్ జోన్లలో ఆక్రమణలు జరిగిపోయాయి, నిర్మాణాలు కూడా జరిగిపోయాయి. సో ఎందెందు వెతికినా అన్నట్టుగా ఎక్కడ చూసినా కూడా ఆక్రమణ ఆక్రమణ తప్పిస్తే ఇంకొక విషయం అయితే కనిపించట్లేదు. అయితే ఈ రోజు తెర మీదకి వచ్చిన అంశం కాదు, కొన్నేళ్ల పాటు దీనిపైన పోరాటం చేస్తున్నారు లాయర్స్ కానివ్వండి, లేకపోతే ఇంజనీర్స్ కానివ్వండి, తెలిసిన ప్రభుత్వ అధికారులు, సిన్సియర్గా ఉన్న ప్రభుత్వ అధికారులు చాలామంది కూడా వీటిపైన పోరాటం చేస్తున్నారు. కాకపోతే బలం, అధికార బలం, అధికార ఘనం ఉన్న చోట ఆక్రమణలు జరిగిపోతున్నాయి. వీరు న్యాయపరంగా పోరాటం చేస్తున్నారు కానీ దాని తాలూకు ఫలితం ఎంతవరకు వచ్చిందన్నది తెలియదు. సో మనం ఇప్పుడు ముగ్గురు గెస్ట్లు వస్తున్నారు. ముగ్గురు కూడా ఈ సాగునీటి వనరులు రక్షించే ప్రయత్నం దిశగా చాలా పోరాటం చేశారు. అసలు వాళ్ళు నెల్లూరు జిల్లాలో ఎలాంటి విషయాలు గుర్తించారు, వారి పోరాటం ఎలా కొనసాగిందని తెలుసుకుందాం. Retired executive engineer Boddupalli Venkateswara Sharma గారు ఉన్నారు. ఈయన నెల్లూరు జిల్లాలో సాగునీటి రంగానికి సంబంధించి సమగ్రమైన అవగాహన ఉన్న వ్యక్తి. సోమశిల ఇంజనీర్గా కూడా పనిచేశారు. కడలేరు జలాశయాలతో పాటుగా పెన్నా డెల్టా సిస్టమ్ పైన ఒక సమగ్రమైన అవగాహన కలిగిన ఇంజనీర్ ఈయన. సో ఆయనతో మాట్లాడదాం. అలాగే లక్కు ప్రసాద్ గారు ఉన్నారు, విశ్రాంత ఉపాధ్యాయులు. ఈయన కూడా ఒక వామపక్ష భావజాలం ఉన్న వ్యక్తి. ఒకప్పుడు సారా ఉద్యమం నుంచి అనేక సామాజిక ఉద్యమాలకు ఈయన ఊపిరి పోశారని చెప్పాలి. ఎన్నో పోరాటాలు చేశారు. ఇప్పుడు చెరువుల విషయంలో కూడా పోరాటం చేసే దిశగా ముందుకు వెళ్తున్నారు. ఇంకొక వ్యక్తి ఉన్నారు, నాగరాజ్ గారు, హైకోర్టు న్యాయవాది. ఈయన కూడా యాజ్ ఎ లాయర్ చట్టపరంగా పోరాటం అయితే కొనసాగిస్తున్నారు. నాగరాజ్ గారు పర్యావరణ పరిరక్షణ, నీటి వనరుల సంరక్షణ విషయంలో ఈయనైతే అనేక కేసులు వాదించారు, ఒకటి రెండు కాదు. సో నీటి వలన ఆక్రమణలు అడ్డుకోవటంలో ఒక న్యాయవాదిగా తన వంతు పాత్ర పోషిస్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం. పోరాటంలో ప్రత్యక్షంగా ఉన్న వ్యక్తులు వీళ్ళు. ముందుగా హైకోర్టు న్యాయవాది నాగరాజ్ గారిని తీసుకుందాం, ఆయనతో మాట్లాడదాం. నాగరాజ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి సార్.
ఇది ఒక జిల్లాకు సంబంధించి ఇప్పుడు చెరువులు సహజంగా ఏర్పడినటువంటి కాలువలు కూడా నెల్లూరు జిల్లాలో ఉండేవండి. కోట మండలంలో ఉదాహరణకి ఆ కోట మండలంలో ఎస్బీక్యూ స్టీల్స్ అని ఒక ప్రాజెక్టు పబ్లిక్ హియరింగ్ వచ్చినప్పుడు మేము వెళ్ళి ఇది సహజ సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి జల జలవనరులకు సంబంధించి బ్లాక్ చేసి ఈ సివిల్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, ఇది కరెక్ట్ కాదని అప్పుడు మేము మా అభ్యంతరాలు కూడా ఒక సైన్స్ సంస్థ ద్వారా పెట్టామండి. అయితే ఆ ఏ ప్రభుత్వం ఉన్నా కానీ, ఒక పార్టీ అని కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఇటువంటి పారిశ్రామికవేత్తలు చెరువులను పూడ్చడానికి కానీ, అదేవిధంగా నదీ జలాలని పూర్తిగా కూడా అడుగేటట్టు సహజసిద్ధంగా ఏర్పడినటువంటి వాటర్ బాడీస్ మీద కన్స్ట్రక్షన్స్ చేయకూడదని చెప్పేసి చట్టాలు ఉన్నా కానీ అది ఉల్లంఘించి అక్కడుండే స్థానికుల్ని కొందరిని మేనేజ్ చేసి అధికార పార్టీ అండలతో జరిగేటువంటి ప్రక్రియ అండి ఇది. ఇంకొకటి రియల్ ఎస్టేట్ రియల్టర్స్, నెల్లూరులో ల్యాండ్ మాఫియా కూడా దాదాపుగా చెరువుల్ని చాలా ఆక్రమించి రియల్ ఎస్టేట్ అనేది వేయటం జరిగింది. ఇది ఎవరు అధికారంలో ఉన్నా కానీ జరుగుతుందండి. దానివల్ల ఏంటంటే ఇప్పుడు రిటైర్ అయినటువంటి వాళ్ళు వాళ్ళకి వచ్చిన పెన్షన్ డబ్బులతో ఏదో విధంగా అప్రూవల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసినా కానీ చూసి కొని పాపం ఆ విధంగా కూడా వాళ్ళు నష్టపోతున్నారు. చిట్ట చివరికి ఏంటంటే అధికారులు సరైనటువంటి ఆ ఆయా పర్యావరణ ఈ విధ్వంసం అవుతుందనేది ఆలోచన లేకుండా ఫేక్ డాక్యుమెంట్లు. నెల్లూరు జిల్లాలో ఈ మధ్య మేము ఒక కేసు డీల్ చేసాం. అదేంటంటే యాక్చువల్గా జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ కూడా వేరే వాళ్ళ ప్లాట్ వేరే వాళ్ళు ఇచ్చినట్టుగా వాళ్ళ ఫొటోస్ అవన్నీ ఎతికిచ్చి ఫేక్ చేసి చాలా ఇంపర్సనేషన్ కూడా జరిగిన పరిస్థితి అనమాట. ఇటువంటి పరిస్థితుల్లో అధికార పార్టీలు ఎవరున్నా కానీ అండగా ఉంటున్నాయి. ఇది ఒక విధంగా చెరువులు ఇవన్నీ నిర్ణయించేటప్పుడు కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది ఒక శాస్త్రీయంగా ఇవాల్వ్ చేసి నిజంగా ఈ రియల్టర్స్ దాన్ని ఆక్రమించుంటే మాత్రం తొలగించాల్సిందే. అట్లా కాకుండా ఇది ఆ ఒక ఉదాహరణ జరిగింది నెల్లూరులో. శిల్పారామం అని బుజబుజ నెల్లూరు చెరువు ఆక్రమించి శిల్పారామం ఘట్టాలను ప్రభుత్వమే ప్లాన్ చేసింది. ఒక న్యాయవాది హైకోర్టులో దాన్ని వేసిన తర్వాత ప్రభుత్వ వాదన ఎలా ఉందంటే, ఈ చెరువు కింద ఎటువంటి ఇరిగేషన్ ల్యాండ్స్ లేవు కాబట్టి చెరువు అనర్థము, అనవసరము, అందుకని మేము కడుతున్నాము, దీన్ని ప్రభుత్వం అభివృద్ధి విషయం అన్నట్టుగా గతంలో వాదన ప్రభుత్వం హైకోర్టులో వాదన జరిపింది. అయితే హైకోర్టు జడ్జి గారు ఒకటే ప్రశ్న వేశారు, అంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటేనే అవసరమా, జల భూగర్భ జలాలు ఎండిపోకుండా ఉండాలంటే గుంటలు చెరువులు అవసరం లేదా అని అడిగితే దాని దగ్గర దానికి సమాధానం ప్రభుత్వ ప్లేయర్ దగ్గర నుంచి లేదు, అందుకని అది ఆగిపోయింది. ఆ విధంగా పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ చేసి ప్రభుత్వమే ఆర్టీసీ డిపో కూడా అక్కడికి మార్చాలని చెప్పి ఒక ప్లాన్ కూడా చేశారు. ఏది చెరువును పూర్తి చేసి, చెరువులు గుంటలు అవసరం, భూగర్భ జలాలు ఎండిపోకుండా ఉండడానికి అవసరం. అందుకని నెల్లూరులో ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి, ముఖ్యంగా ఇరిగేషన్ కెనాల్స్ కూడా బ్లాక్ చేసి కంప్లీట్ గా కూడా రియల్టర్స్ కలిపేసుకున్నారు. దీనికి సంబంధించి సమగ్ర విచారణ జరగాలి. ఏదేమైనా సరే దీంట్లో కొంత మానవీయ దృక్కోణం కూడా ఉండాలని చెప్పి మేము భావిస్తున్నాం.
నాగరాజు గారు
మానవీయ దృక్కోణం అంటే నిజంగా ఆ తెలియకుండా కొన్నవాళ్ళు లేదా మోసపోయి కొన్న వాళ్ళ పట్ల ఒక ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసి ఎవరైతే ఇటువంటి అనుమతులు ఇచ్చారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటూనే వీళ్ళకు కూడా ఒక వెసులుబాటు కూడా కల్పిస్తే బాగుంటుందని మా ఆలోచన అండి.
నాగరాజు గారు అంటే చట్టాల్లో ఉన్న లొసుగులను కూడా అక్రమాలను వాడు అక్రమార్కులు వాడుకున్న పరిస్థితి కనిపిస్తుంది కనుక హైడ్రా లాంటి వ్యవస్థ ఏపీలో కూడా రావాల్సిన అవసరం ఉందా?
వాడుతున్నాయండి
చట్టపరంగా పోరాటం చేసి కూడా మీరు అలసిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
హైడ్రాల.
మీరు చెప్పిన అంశాలు బట్టి చూస్తే పూర్తి స్థాయి న్యాయం అయితే జరగలేదు.
అవునండి, హైడ్రా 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 కానీ నైడ్రా కానీ ఏదైనా ఉండాలండి.
సో ఇలా ఉక్కుపాదం మోపే ఒక వ్యవస్థ రావాల్సిన అవసరం ఉందా లేదా?
సంస్థ స్ట్రిక్ట్ గా ఏ ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ, ఇప్పుడు మామూలుగా మనం చూస్తుంటాం రియల్టర్స్ కాంట్రాక్టర్లు అధికారం మారంగానే పార్టీ ఫిరాయిస్తారు.
ఎస్
పార్టీ ఫిరాయించి వాళ్ళ పనులు నెరవేర్చుకుంటారు అనమాట. సో ఆ పరిస్థితి ఉండకూడదు.
Yes yes
ఏ పార్టీలో ఉన్నా కానీ, ఏ పార్టీకి సంబంధించిన రియల్టర్స్ అయినా కాంట్రాక్టర్లు అయినా కానీ డెఫినెట్ గా కూడా పర్యావరణానికి విధ్వంసం చేస్తే మాత్రం ప్రభుత్వం కఠినంగా చర్య వహించేటట్టుగా ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ ఉండాల్సిన అవసరం ఉంది.
right
Hydraa అనేది కాదు, ఏదైనా సరే ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ ఉండాలి.
right thank you thank you Nagaraju గారు.
ఎస్ అండి, ప్రస్తుతానికి మనతో పాటు బొడ్డుపల్లి వెంకటేశ్వర శర్మ గారు ఉన్నారు.
Thank you అండి.
ఈయన రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నారు. నెల్లూరు జిల్లాలో సాగునీటి రంగంపై సమగ్ర అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా సార్ శర్మ గారు, ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆ ముఖ్యమైన జలాశయాలైన కండలేరు కానీ సోమశిల కానీ ఇటువంటి జలాశయాలన్నింటికీ కూడా పనిచేశారు మీరు. అలాగే పెన్నా డెల్టాపై సమగ్ర అవగాహన కూడా ఉంది మీకు. మీతో మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే వాస్తవాలను కళ్ళకు కట్టినట్టుగా మీరు చెప్పగలరు. ఇప్పుడు సార్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూస్తే కనుక ఒకప్పుడు పెన్నా నది గురించి చెప్పుకుంటే కనుక చరిత్రలో ఎన్నో కథలున్నాయి, ఎన్నో గాథలున్నాయి. నిజంగా పీనుగుల నది అంటే పీనుగుల పెన్నా అని కూడా చెప్పుకునేవారట. అంటే ఆ స్థాయిలో వరదలు వస్తే ముంపు వచ్చేదట. అంటే ఇవన్నీ కూడా ఒకప్పటి మాటలేనా? ఎందుకు ఇప్పుడు పెన్నా కుచించుకుపోతోంది? అలాగే పెన్నా నదికి ఉన్నటువంటి అలాగే మిగతా సాగునీటి వనరులపై ఓవరాల్గా ఏం చెప్తారు సార్? ఎటువంటి సిచ్యువేషన్ నెలకొనుంది నెల్లూరు జిల్లాలో?
అందరికి నమస్కారం అండి. సోమశిల ప్రాజెక్ట్ అనేది నెల్లూరు జిల్లాలో ఐదు లక్షల నలభై వేల ఎకరాలకి ఆయకట్టుకి నీరు నీరు అందిస్తుంది అనమాట. అటువంటి ప్రాజెక్టు చాలా గొప్పది. తర్వాత ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రెండు వేల ఇరవై రెండు ఫ్లడ్స్ వచ్చినప్పుడు సోమశిల డ్యాంలో డౌన్ స్ట్రీమ్ ఆప్రాను లెఫ్ట్, అట్లాగే ఆ down stream apron left flood bank, divide divide wall, అట్లాగే ఆ స్టిల్లింగ్ బేసిన్ కూడా బాగా డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. దీనివల్ల అప్పుడు వచ్చిన ఫ్లడ్ అంతా దాదాపు రెండు లక్షల ఎనభై వేల క్యూసెక్కులు మాత్రమే. ఇప్పుడు అప్ స్ట్రీమ్ పెన్నార్ అంతా కూడా సాచురేట్ అయింది. కడప, అనంతపురం ఈ ఏరియాలంతా కూడా, బద్వేలు. సో ఏమాత్రం వర్షం పడినా మనకి రెండు లక్షల యాభై వేలు క్యూసెక్స్ దాటితే ఈ పెన్నార్ వాటర్స్ సోమశిలలో విలేజ్ లో కూడా ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంతవరకు కూడా ఎటువంటి ప్రొటె ఆ రిపేర్ వర్క్స్ టేకప్ చేయాల. అట్లాగే కింద ఉన్నటువంటి ఆత్మకూరు, బుచ్చి, అనంత సాగరం మండలాల్లో ఫ్లడ్ వచ్చినప్పుడు కొన్ని జలమయం అయిపోతాయి విలేజెస్. అక్కడ కూడా ఎటువంటి ప్రొటెక్షన్ వర్క్స్ కూడా టేకప్ చేయాల. ఇవన్నీ కూడా చేస్తేనే మనము ఈ లివింగ్ డ్యామేజెస్ ఏమైనా ఉంటే దాన్ని మనం తీసే తగ్గించగలం. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఉన్నట్టుగా వదిలేస్తే రెండు లక్షల యాభై వేలు దాటితే ఎంత మాత్రం డ్యామేజ్ జరుగుతుందో మనం చెప్పలేదు. అట్లాగే మరి నెల్లూరు టౌన్ నెల్లూరు టౌన్ రెండు వేల పదిహేడులో సగం ముప్పై సెంటీమీటర్ల వర్షం పడింది. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ విలేజ్ టౌన్ మునిగిపోయింది. అంటే ఏంటి, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేనందువల్ల ఈ రైనీ వాటర్ డిస్పోజల్ లేదు. ఇప్పుడు కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోవాలా. ఏమాత్రం హెవీ రెయిన్స్ పడ్డా కూడా టౌన్ అంతా కూడా మునిగిపోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే మనము ఆ అటువంటి drainage disposal works take up చేయాలి. అంతేకాకుండా మూడు నాలుగు కాలువలు ఈ టౌన్ లో కూడా పోతున్నాయి. ఇవన్నీ కూడా కుంచుకుపోయినాయి. ఎందుకంటే అటుపక్క ఇటుపక్క స్ట్రక్చర్స్ వచ్చేసినాయి. చిన్న చిన్న వాళ్ళు ఇల్లు కట్టుకోవడం, అది మరి పూరి ఇల్లు కట్టుకోవడం అట్లాంటివి.
యా శర్మ గారు, సార్ శర్మ గారు, ముఖ్యంగా hmtv చేపట్టినటువంటి చెరువు గుండె చెరువుకు సంబంధించి స్పెషల్ డ్రైవ్లో ఏమనిపిస్తోంది?
ఇలా చెప్పండి.
డ్రైవ్కి సంబంధించి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న చెరువులు, జలాశయాలు వీటన్నిటికీ సంబంధించి కూడా అక్కడ అన్యాక్రాంతమైపోతున్నాయని చెప్పేసి, అలాగే అక్కడ అక్రమ కట్టడాలు వెలిసాయని, ముఖ్యంగా మీరు చూస్తే కనుక గత కొద్ది రోజులుగా హైడ్రా లాంటి వ్యవస్థ ఒకటి, పటిష్టమైన వ్యవస్థ ఒకటి వచ్చి నగర శివారు ప్రాంతాల్లో కానీ, హైదరాబాద్లో, అలాగే హైదరాబాద్ నడిబొడ్డున కానీ మొత్తం అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తూ చెరువుల్ని పరిరక్షించుకుంటూ వెళుతోంది ఇక్కడి ప్రభుత్వం. ఇలా ఏపీలో ముఖ్యంగా నెల్లూరు పెన్నా నది పరివాహక ప్రాంతానికి సంబంధించి కానీ, అక్కడున్న స్థానిక చెరువులకు సంబంధించి కానీ ఒక ఇలాంటి పటిష్టమైన వ్యవస్థ వస్తే బాగుంటుందని అనుకుంటున్నారా? వస్తే కనుక ఆ వ్యవస్థ ఎలా పనిచేస్తే బాగుంటుంది అనిపిస్తోంది మీకు?
అంటే మీరు మనకి హైదరాబాద్లో ఉన్నంత ఇంపాక్ట్ నెల్లూరులో ఉండదు, కానీ డ్రైనేజ్ డిస్పోజల్ అనేది వెరీ ఇంపార్టెంట్. అటువంటి వాగులు, ఈ చిన్న చిన్న కాలువలు అవన్నీ కూడా వాటి సామర్థ్యాన్ని బట్టి ఇంప్రూవ్ చేయాలి. మనం పాత స్టేజ్కి తీసుకురావాలా అంటే చుట్టుపక్కల దాని అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి ఆక్రమణలు తీసేయాలా. తర్వాత ఈ డిస్పోజల్ కూడా సాఫీగా జరిగేట్టు చూడాలా. అప్పుడే మనకి ఇనండేషన్ ఉండదు. అంతేగాని ఏదో స్ట్రక్చర్లు పడగొట్టడం అవన్నీ ఏదో నేను అనుకోవటం రాజకీయమే. అంతేగాని మిగతా అసలైనటువంటి చర్య మొదలు పెడితే బాగుంటుంది నా ఉద్దేశం.
సార్ లక్కు ప్రసాద్ గారు
నమస్కారం అండి.
చెప్పండి సార్, మీరు ఒక రిటైర్డ్ టీచర్గా ఉన్నారు. సో మీరు విద్యార్థుల దగ్గర నుంచే ఒక సామాజిక స్పృహను క్రియేట్ చేసిన వ్యక్తి. ఈ పర్టికులర్గా సామాజికంగా చాలా అంశాల పట్ల పోరాటం చేశారు. ఇప్పుడు చెరువుల ఆక్రమణ అనేది, సాగునీటి వనరులు కాపాడుకోవాలనేది ఒక అంశం తెర మీదకి వచ్చింది కనుక దీని విషయంలో భవిష్యత్తులో ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తే అటు ప్రభుత్వాలు కానీ ఇటు ప్రజలు కానీ ఎలా వెళ్తే బాగుంటుందంటారు?
ముందుగా hmtv వారికి ప్రత్యేక ధన్యవాదాలు మేడం.
Thank you sir.
ఎందుకంటే మీరు చెప్పినట్లు విజయవాడలో బుడమేరు వాగు, కృష్ణానది ముంపు కాకుండా బుడమేరు వాగు ముంపు ఇంత తీవ్రంగా ఉన్నింది.
ఎస్, ప్రత్యక్ష ఉదాహరణ.
అంటే ఆ ప్రత్యక్ష ఉదాహరణ. పెద్ద పెద్ద నదులు ప్రమాదకరంగా కాకుండా చిన్న చిన్న వాగులు, కాలువలు మాత్రమే ప్రమాదకరంగా తయారైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూడొచ్చు. ఒక పక్క మన మనకు ముందు చెప్పినటువంటి వాళ్ళు కానీ గమనిస్తే హైడ్రాలో ఈరోజు తొలగించే కార్యక్రమాలు అన్నీ చెరువులే. సుప్రీంకోర్టు ప్రత్యేకంగా గైడ్ లైన్స్ నీటి వనరులలో ఏ రకమైనటువంటి కట్టడాలు కట్టకూడదని చెప్పని స్పష్టమైన ఉత్తర్వులు ఇచ్చారు. అలాగే సిసిఎల్ఏ వారు ఈ మధ్య రెండు వేల ఇరవై మూడులో అన్ని జిల్లాల కలెక్టర్లకి ఏ మాత్రం నోటీస్ ఇవ్వకుండా నీటి వనరుల్లో ఉండేటువంటి బిల్డింగ్లు తొలగించమని చెప్పని స్పెసిఫిక్గా ఆర్డర్స్ కూడా ఇచ్చున్నారు. ఆత్మకూరు చెరువు రాయల కాలం నాటి చెరువు ఇది. సుమారుగా నెల్లూరు జిల్లాలో కానీ ఎక్కడైనా సరే కొత్తగా నిర్మించిన చెరువులు నాకు తెలిసి అయితే లేవు. మొత్తం మన రాజుల కాలం నాడు బ్రిటిష్ వారు కొంత దాన్ని రిపేర్ చేసి ఆ రోజు ఆనకట్టల నిర్మాణం లేదు కాబట్టి కేవలం చెరువుల ద్వారా మాత్రమే వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళు. ప్రజల్లో అత్యధిక శాతం వ్యవసాయం మీద ఆధారపడేటప్పుడు వాళ్ళకు కావాల్సిన వనరులను కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కొత్తగా వనరుల్ని కల్పించకపోయినప్పటికీ కూడా ఉన్న వనరుల్ని ఆక్రమించుకొని లేఅవుట్లు వేస్తూ పెద్ద పెద్ద భవనాలు కడుతూ ఉంటే మౌనంగా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులు వాళ్ళ వెనుకుండేటువంటి పాత్ర వల్ల ఈ రకంగా మీరు పెట్టిన హెడ్డింగ్ కరెక్ట్గా సరిపోయింది మేడం.
సార్ ఒకటి సార్ ఒకటి అక్రమాలు అక్రమాలు జరిగాయని అటు ఇంజనీర్ గారు లేకపోతే న్యాయవాది గారు వీరందరూ చెప్తున్నారు. అక్రమాలు అయితే జరిగాయి, కానీ ఒకప్పుడు పోరాటం అంటే ప్రజలు ముందుకు వచ్చేవారు. ఇప్పుడు ఆ స్థానికంగా చైతన్యం ఉందా?
ఇప్పుడు రావట్లే,
లేకపోతే జనాన్ని కలెక్ట్ చేయటం కానీ, లేకపోతే ఉద్యమం రూపంలో ఒక ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఆక్రమణలు జరగకుండా నిలుపుదల చేసే అవకాశం ఏమైనా ఉందా అసలు?
నాకైతే కనిపించడం లేదు మేడం.
ఎస్ ఎస్
ఉదాహరణకి ఆరు వేల ఎకరాల ఆయకట్టుండే ఆత్మకూరు చెరువు కింద ఆరు వందల మంది కూడా కదిలే పరిస్థితి కనిపించలే నాకు.
రైట్.
అందుకనే లోకాయుక్తలో కేసు వేయాల్సి వచ్చింది. ఆత్మకూరు చెరువు నిండిన తర్వాత గొలుసు చెరువుగా కిందికి చెరువు నిండినాక అలుగుల ద్వారా వేరే చెరువులకు చేరుతుంది నీరు. ఆ చేరేదానికి ఏర్పాటు చేసినటువంటి రెండు అలుగు కాలువల్ని పూర్తిగా ఆక్రమించేసి కాలువలే లేకుండా పోయాయి. ఈ విషయం మీద సుమారు గత మూడు సంవత్సరాల నుంచి ఫిర్యాదులు కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్కి, ఆర్డీఓకి, తహసీల్దారులకి, మున్సిపల్ కమిషనర్కి అందించినప్పటికీ ఏం ప్రయోజనం లేకపోతే లోకాయుక్తలో కూడా వేయాల్సి వచ్చింది కేసు.
Right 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 sir రైట్ సార్. అయితే.